సుందరయ్య 39వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళి. విజయవంతమైన ఉన్నతంలో సాయం ఉన్నంత వరకు చేద్దాం పిలుపు. దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, పీడిత ప్రజల ప్రియతను నేత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య 39వ వర్ధంతి ఈ సందర్భంగా కాకినాడ కచేరీపేట సుందరయ్య భవన్లో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు సిపిఎం నగర కమిటీ సభ్యులు కె. సత్యరాజు అధ్యక్షత వహించారు. ముందుగా సిపిఎం జిల్లా కన్వీనర్ ఎం. రాజశేఖర్, సీనియర్ నేత దువ్వ శేషబాబ్జీలు సుందరయ్య చిత్రపటానికి పూలమాల వేసి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా రాజశేఖర్, శేషబాబ్జీలు మాట్లాడుతూ సుందరయ్య జీవితం అత్యంతం సేవా, ఉద్యమాలు, పోరాటాలతో నిరాడంబరంతో ముడిపడి ఉందన్నారు. విద్యార్థి దశలో స్వతంత్ర పోరాటంలో పాల్గొని కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ నాయకుడిగా, తదుపరి కమ్యూనిస్టుగా మారి దక్షిణ భారత కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాణంలో కీలక పాత్ర పోషించారని కొనియాడారు.
పుచ్చలపల్లి సుందరయ్య గారి వర్ధంతి. ఆయన దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాత, ఈ దేశంలో సిపిఎం పార్టీ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి. ఆయన వర్ధంతి జరుపుకుంటున్నాం. దేశంలో నిస్వార్థ రాజకీయాలు, నిరాడంబర రాజకీయాలు, ప్రజాసేవ రాజకీయాలు, అంకితభావంతో పనిచేసే రాజకీయాలకి పునాది వేసినటువంటి నాయకుడైన అవన్నీ కూడా గుర్తు తెచ్చుకోవడం అవసరం. ప్రస్తుత తరానికి తెలియజేయడం కూడా అవసరం. ప్రస్తుతం మనం ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు ముగించుకుని ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. దురదృష్టకరం ఏంటంటే తప్పుడు రాజకీయాలన్నీ కూడా బయలుదేరినాయి. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వను అని ప్రకటించినటువంటి బీజేపీ చుట్టూ తిరిగే మూడు పార్టీలు ఆ బీజేపీ కలిపే ఇక్కడ ఎన్నికల్లో ఉన్నాయి. రాబోయే ఫలితాలను బట్టి దేశంలో కేంద్ర ప్రభుత్వం మారిపోతుందని చెప్పి అర్థమవుతుంది. కాంగ్రెస్, ఇండియా బ్లాక్ అధికారంలోకి వస్తుందని చెప్పి అర్థమవుతుంది. ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి మాత్రం దురదృష్టకరం ఏంటంటే ఇక్కడ ఏ పార్టీకి పార్లమెంట్ సీటు వచ్చినా అవన్నీ కలిపి బీజేపీ జేబులోకి వెళ్ళేటువంటి ప్రమాదం ఉంది. ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వనని చెప్పి ప్రకటించింది బీజేపీ. అలాగనే రైల్వే జోను ఇవ్వకుండా ఎగ్గొట్టింది. రాజధాని నిర్మాణానికి డబ్బులు ఇవ్వలేదు. స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం చేస్తానని చెప్పింది. ఇలాంటి రాజకీయాలకు వ్యతిరేకంగా యువతరం నిలబడాలని సుందరయ్య గారి వర్ధంతి సందర్భంగా ప్రతిజ్ఞ తీసుకోవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం.
గారు ఈ దేశంలో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటులో చాలా కీలకంగా వ్యవహరించారు. విశాలాంధ్రలో ప్రజారాజ్యాన్ని పిలిపించారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి వనరులు, ప్రాజెక్టులు ఏ రకంగా నిర్మిస్తే ఈ రాష్ట్రం సస్యశ్యామలం అవుతుందో చెప్పి ఆయన ఒక బుక్ రాశారు. ఈ రోజుకి కూడా ఈ రాష్ట్రంలో ప్రామాణికంగా ఉంది. అంతేకాదు, గ్రామ స్వరాజ్యం ఏ రకంగా తీసుకురావాలో అంటే గాంధీ గారు గ్రామ స్వరాజ్యం అని చెప్పడం తప్పించి సుందరయ్య గారు తన రచనల్లో ఏ రకంగా గ్రామ స్వరాజ్యాన్ని సాధించవచ్చో, గ్రామాల్లో ఏమేమి మౌలిక వసతులు ఉండాలో చాలా స్పష్టంగా అసెంబ్లీలో చెప్పారు, పార్లమెంట్లో చెప్పారు, పుస్తకాల్లో కూడా రచనలు చేశారు. అటువంటి ఒక దార్శనికుడు సుందరయ్య గారు. సుందరయ్య గారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో వివక్షతకు వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా ఒక ఉన్నత కులంలో పుట్టి అట్టడుగు వర్గాల కోసం పనిచేసినటువంటి ఒక మహోన్నత వ్యక్తి. ఈరోజు సోషల్ ఇంజనీరింగ్ అని చెప్పి ఈరోజు రాజకీయ పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి. సోషల్ ఇంజనీరింగ్ అంటే ఆ కులం ఓట్లు ఈ కులం ఓట్లు సాధించడం అనేది. కానీ సుందరయ్య గారు చెప్పినటువంటి సోషల్ ఇంజనీరింగ్ ఇది కాదు. అట్టడుగున ఉన్నటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ముందుకు రావాలి, వివక్షత లేని సమాజం రావాలని చెప్పి ఆయన కోరుకున్నారు. ఈరోజు ధన రాజకీయాలు దేశాన్ని పట్టిపీడిస్తూ ఉన్నాయి. భూస్వాములు అలాగే ధనికులు కూడా సుందరయ్య గారు లాంటి వాళ్ళు, అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అనేక మంది గతంలో రాజకీయాలు ప్రజాసేవ కోసం వినియోగించారు. కానీ ఈరోజు కార్పొరేట్లు, ధనికులు కూడా ఈరోజు రాజకీయాల్ని తమ యొక్క ఆస్తుల్ని, వ్యాపారాలను పెంచుకోవడం కోసం చేస్తూ ఉన్నారు. ఈరోజు కార్పొరేట్ రాజకీయాలు పెరిగిన తర్వాత ఈరోజు ఎలక్ట్రల్ బాండ్స్ విషయాలు మనం అందరం చూస్తూ ఉన్నాం. క్రిడ్పోకో ఈరోజు జరిగినటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. అందుకని సిపిఎం పార్టీ ఈరోజు ఎన్నికల సంస్కరణలు కోరుతా ఉంది. గతం నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, దామాషా ఎన్నికలు ఉండాలి, ఏ పార్టీకి ఎన్ని ఓట్లు పడితే అంత ప్రాతినిధ్యం ఉండాలని చెప్పి సిపిఎం పార్టీ మొదటి నుంచి చెప్తా ఉంది. ఎందుకనంటే ఇది ఓటుకి 2000 3000 చొప్పున అన్ని పార్టీలు ఇచ్చి ఓట్లు కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రజల యొక్క ప్రాతినిధ్యం అనేది లేకుండా పోతుంది. అన్ని సామాన్యుల ఓట్లలో ఎన్నికల్లో పాల్గొనేటువంటి పరిస్థితి లేకుండా పోతుంది. అటువంటి విధానాలు పోవాలి అని అంటే ప్రతి ఓటుకి విలువ రావాలంటే దామాషా ఎన్నికలు రావాలి, అలాగే ధన రాజకీయాలు అడ్డుపడాలి. అందుకని ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎన్నికల సంస్కరణల కోసం అందరం కూడా భుజం భుజం ముందు కలిపి పోరాడదామని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా మత రాజకీయాలు, విభజన రాజకీయాలు, రాష్ట్రాల హక్కుల మీద జరుగుతున్న దాడిని అందరూ కూడా ఖండించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.